మన ఆదోని మండలం దొడ్డింగి గ్రామ దొడ్డింగి
ఆదోని మండలంలో as per horticultural office agricultural report ప్రకారం ఈ క్షణానికి వాళ్ళు సేకరించిన సమాచారము మూడు వందల యాభై హెక్టార్లు దాదాపుగా ఇవ్వడం జరిగింది. ఈ మూడు వందల యాభై హెక్టార్లకి యాభై వేలు చొప్పునంటే మన నియోజకవర్గానికి దాదాపు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం మన ఆదోని నియోజకవర్గ రైతుల్ని ఆదుకుంటా ఉంది.
గ్రామ రైతులను పరామర్శకు వచ్చింది వచ్చినాం. ఈరోజు రైతులు ఉల్లి పెట్టి చాలా లాస్ అయినారు. వాళ్ళకి ఎంత ఇస్తే తక్కువ. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన నారా చంద్రబాబు గారు సార్ గారు ఈరోజు రైతుల సమస్య చూడలేక ఉల్లి రైతులు చాలా నష్టపోతున్నారని నూరు రూపాయలు క్వింటల్ అడగడం లేదు మార్కెట్లో, అంత తక్కువైపోయింది, వర్షాలు ఎక్కువైపోయింది, చాలా మంది పెట్టారు, ఉల్లి అడగడం లేదు. నూరు నూరు రెండు వందలు అడిగే వాళ్ళ పరిస్థితిలో ప్రభుత్వం పన్నెండు వందల రూపాయలు క్వింటల్ కొని మరి రైతులకి ఎకరా హెక్టార్కి యాభై వేలు ఇచ్చినారు. ఈ ఈ ఘనత ఎవరు దక్కదు ఈ ఇండియా ఈ ఇండియాలో ఏ రాష్ట్రం చేయరు. ఎందుకంటే గతంలో చూసాం మేము, రోడ్డు మీద వేశారు, బజార్లో వేశారు, ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు సార్ గారు రైతులు, ఇది కూటమి ప్రభుత్వం రైతుల మీద అంత ప్రేమ ఉంది. రాబోయే రోజులు కూడా చంద్రబాబు సార్కి చెప్పేది ఒకటే, సార్ రైతులకు ఎంత ఇచ్చినా తక్కువే, ఎంత పెట్టుబడి. ఈ రోజు మన రైతు ఎకరాకి ఒకటిన్నర ఒకటిన్నర లక్ష పెట్టుబడి పెట్టారు, ఆయన ఏమి లేకుండా పోయినవి, ఉల్లిగడ్డ అమ్ముకోగా చెప్ప పరిస్థితి లేదు. ఈ రోజు మనం ఇచ్చిన ఎక్క ఇరవై వేలు కూడా ఎందుకు సరిపోదు. గతంలో కూడా రైతులకి ఇంకా ఆదుకోవాలి. రైతులంటే ఒక ఈ దేశానికి అన్నం పెట్టే రైతు, ఎందుకంటే ఆయన పండిస్తేనే మేము ఐదేండ్లు నోట్లో పోతావి, లేకుంటే లేదు. ఎందుకంటే ఈ రోజు రైతులు మేము ఎవరికి ఇస్తున్నాం, ఎవరికి ఇచ్చినా ఈ రైతు ఎంత కష్టం. నేను రైతు కొడుకునే, నా బాధ కూడా తెలుసు. రైతులకు ఎంత ఇచ్చినా తక్కువ సార్. మేము రైతులు ఆదుకోవాలి. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ మూడేళ్ళ నుంచి మిర్చి రైతులు కూడా చాలా నష్టపోతున్నారు. మీరేం ఢిల్లీ పోయి కొన్ని రేటు ఎక్కించి ఎక్కించి వచ్చారు. ఈ రా ఇంకా మూడేళ్ళు అయితే కూడా స్టాక్ అట్లా పెట్టారు రైతులు మిర్చి. ఈ రోజు రైతులు రైతులు మిర్చి రైతులు కూడా చాలా నష్టపోతున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే ఏదో ఒకటి నిలబెట్టి రైతు సమస్య ఆర్థిక పరిస్థితి ఉంది, వాస్తవమే కాదం లేదు. ఈ రోజు రాష్ట్రం ముందుకు పోతుందంటే ఆయన నీ ఒక విజయంతో ముందుకు పోతుంది. ఈ రోజు అదే వేరేలా అంటే ఒక నెల ఈ రాష్ట్రాన్ని పాలించలేరు. ఇప్పుడు ఈ రోజు నీవు ప్రతి ఒక్కటి ఆదుకుంటున్నావు ఈ రాష్ట్రాన్ని. రాష్ట్రం ఈ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిలో కూడా ముందుకు పోతుంది. ఈ రోజు మనం చెప్పాలంటే నీకు ఎంత చెప్పినా ఎంత పొగిడిన దానికి సరిపోదు సార్. నీ ఒక దేవుడు సమానం ఈ రాష్ట్రానికి వచ్చావు, నీవు ఇంకా ముందు ముందు రైతులు ఆదుకోండి. రైతులు ఆదుకుంటే రాబో రోజులు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు రైతులు రైతు అంటే ఎంత బాధపడుతూ అంత బాధపడుతున్నారు పల్లెటూరులో. ఏమి గిట్టుబాటు కావడం లేదు రేటు. ఈ రోజు పత్తి ఎనిమిది వేలు ఉంది, ఈ వర్షాలు కలబడినవి నాలుగున్నర కూడా అడగడం లేదు,
ఇప్పుడు నాలుగు
నాలుగున్నర వేలు నాలుగు వేలు అడగడం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా చెప్పలేదు, పత్తి వాన వచ్చి వచ్చి అది గగ్గి అయిపోయింది గగ్గి అయిపోయింది.
మూడు వేలు నాలుగు కాయలు నాణ్యత పోయింది.
ఈ రోజు పత్తి రైతులు ఈటికి వర్షం తగ్గితే ఎకరాకు పది క్వింటాలు వస్తాయి, ఐదు క్వింటాలు వస్తాయి. ఈ వర్షం తగ్గడం లేదు. వర్షం దేవుడు తగ్గిస్తే బాగుంటది. ఎందుకంటే ఈ మూడేళ్ళ నుంచి రైతులకి అసలు పంటలు పంటలు సరిగ్గా రావడం లేదు. ఈసారి వర్షాలు బాగుండి పంటలు బాగున్నాయి, దేవుడు కరుణిస్తే కరుణిస్తే ఈ వర్షాలు ఇటుకే స్టాప్ అయితే రైతులకు ఏమి ఇచ్చే అవసరం లేదు సార్. మనం ఇచ్చే పావులు పైసలు కూడా ఏమో ఈ రైతు. ఎందుకంటే ఈరోజు పది క్వింటాలు పత్తి పడితే ఎనిమిది వేలు అవుతుంది, ఎనభై వేలు వస్తుంది మాకు రైతులకి. ఎవరు ప్రభుత్వం ఇస్తే ఐదు పదివేలు ఇస్తాం అంతే. రాబోయే రోజుల్లో దేవుడు కోరుకుంటాం సార్. మీకు కూడా చంద్రబాబు సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు కూడా కోరుకుంటున్నాం, మీరు రైతులు దృష్టి పెట్టుకోండి. రైతులు ఎంతే అంత ఇబ్బందిగా ఉన్నారు. మేము చూస్తున్నాం మూడేళ్ళు న్యాయపైస రావడం లేదు. రాబోయే రోజులు కూడా రైతుల పక్షాన ఈ కూడి ప్రభుత్వం ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు. నా పేరు మానవి దేవేంద్రప్ప, కుర్వ కార్పొరేషన్ చైర్మన్.
మిర్చి రైతులు.
తీసుకుపోయినాడు ఢిల్లీ సార్. మిర్చి ఫస్ట్ మిర్చి రైతుల సమస్య తీసుకుపోయింది చంద్రబాబు సార్ ఢిల్లీ వరకు. చాలా ఆయన యాక్టివ్ ఉన్నాడు. ఏం పరిస్థితి చాలు. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు రైతులంటే ఆదాయం వచ్చి ఒక మిర్చే, ఏం రావు. ఈ పత్తి గిత్తి పది క్వింటాలు పదిహేను క్వింటాలు వస్తే ఒక గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే చాలా బాధపడుతున్నారు రైతులు కూడా.
పోయినసారి ఢిల్లీలో ముప్పై వేలు ప్రకటించాడు అన్న సార్, సీఎం సార్ పోయి పన్నెండు వేల నుంచి చేసిన చేసినా కూడా చైనా దేశం వాళ్ళు ఎస్పాటా.
పన్నెండు అందుకే కొంత ఆరు వరకు ఉంది ఇంకా అసలు ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మన కూటమి నాయకులు దొడ్డనకేరి గ్రామానికి చేరుకోవడం జరిగినది. ఎందుకంటే రైతులు ఉల్లి పంట వేసి, ఉల్లి పంటే కాదు అన్నీ, అప్పుడు ఒకప్పుడు రైతు అంటే రాజు అంటుండ్రి. ఇప్పుడు ఏమొచ్చేది విధానం, రైతు రైతు అనేవాడు తూ అంటారు ఇప్పుడు రైతుని. రైతే రాజు, దేశానికి అన్నం పెట్టేవాడు అని మనకి రైతులకు ముద్ర పడింది. కానీ రైతు అనేవాడు ఇప్పుడు రైతు అంటే తూ అంటారు ఇప్పుడు. అటువంటి పరిస్థితి. ఓ కూలోడు రావడం లేదు, ఐదు వందలు లేదే రాడు కూలి. మందు బస్తా పెరిగిపోయా, మరి నూనె మందులు పెరిగిపోయా. మరి ఇటువంటి పరిస్థితుల్లోన చంద్రబాబు నాయుడు గారు గుర్తించి, మరి ఆ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మీరు అందరూ ఎన్ని పనులున్నా కూడా రైతుల కోసము మీరు అందరూ దేవేంద్రప్పన్న ఇక్కడ municipal chairman, market yard chairman కానీ, మరి రామస్వామన్న, భూపాలన్న, అట్లే మారుతి నాయుడు, మన తాయిరోలు ఆమె ఆడి మనిషి అయినా కూడా మన పార్టీ కార్యక్రమానికి సాదిక్ బేగం ఆయమ్మ యాటికైనా కూడా హాజరు అయినందుకు మనమంతా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయమ్మకి అభివందనాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషము. మనం మగవాళ్ళ ఉండి కాసి కూడా చాలా కార్యక్రమాలకు హాజరుగాము. వాళ్ళ భార్య భర్తలు గారు పార్టీ కోసము కృషి చేస్తున్నారు. అది ఒక విషయము. ఇప్పుడు మనము రైతుల కోసం మన అంతా మన గ్రామానికి వచ్చినారు, కానీ ఆలస్యమైంది. మనం పద్దెనిమిది ఇంకో చేనాడు పెరికేసినారు అక్కడ. మరి దాన్ని వచ్చి సందర్శిస్తే కూడా బాగుండే మీకు. పెరికి చేనాలు అట్లే పారేసినారు. అది ఇది వేరే, అది వేరే, చేనల్లా పడింది అది. ఎందుకంటే మీకు మీకు అందుబాటులో ఉంటుంది, దగ్గర మీ పనులు ఏమని కాసి దీన్ని కూడా చూపించడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా గవర్నమెంట్కి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కార్యక్రమాలు ఉన్నా, ఎన్ని సంక్షేమ పథకాలు నడుపుతూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు రైతుకి హెక్టార్కి యాభై వేల రూపాయలు ప్రకటించాడంటే గొప్పతనం, మనం చాలా సంతోషించాల. ఇది మన తెలుగుదేశం పార్టీకి కూటమి కూటే రాదు, అన్ని వర్గాలకి అన్ని పార్టీలకి వర్తిస్తుంది ఇది. కానీ ఏ కొంతమంది కా మన కాకుండా వాళ్ళు ఏమంటారు, ఏ ఎంత ఇచ్చాడా ఏమవుతుంది అంటే, ఎంత ఇచ్చినా మనకి ఇప్పుడు అన్న చెప్పినట్టు దేవేంద్రప్పన్న, ఎంత ఇచ్చినా రైతులకి తక్కువే. కానీ ఇచ్చినాటికి కానీ మనకి యాదో ఒక తృప్తి, హెక్టార్కి ఇరవై ఐదు వేలు, హెక్టార్కి యాభై వేలు, ఎకరాకి వచ్చి ఇరవై వేలు వస్తుంది. కానీ ఒక తృప్తి పడండి రైతు రైతు సోదరులు కూడా. మీరు ఎవరెవరో రచ్చిపోగొడుతుంటారు. ఎన్ని ఈ నష్టపరిహారాన్ని ఉల్లిగడ్డకి అడిగిన వాళ్ళు లేదు. ఇంకా బాధపడుతున్నాం రైతులు, అగ్గువాయ అగ్గువాయ అని బాధపడతాం. కానీ మాకు నష్టం ఇవ్వాలని ఏ రైతు కూడా అడిగలే అడగలేదు. కానీ చంద్రబాబు నాయుడే దీన్ని పరిశీలించి రైతుల కష్టాలు తెలుసుకొని, మరి చంద్రబాబు నాయుడే రాత్రి పగలు ఆలోచన చేస్తాడు. ఆయన ఏం చేయాలా ఏం లేదని, మరి ఎట్లా ఇస్తాడో మన డబ్బులు. కానీ మరి ఆలోచించి ఈరోజు రైతులకి హెక్టార్కి యాభై వేల రూపాయలు చెప్పడం జరిగింది. చాలా సంతోషము. ఆయనకి రెండు చేతులు వచ్చి రైతుల తరపున, మరి మా తెలుగుదేశం కూటమి తరపున, అందరి తరపున సార్ మీకు మా యొక్క హృదయపూర్వక ధన్యవందన ధన్యవందనాలు తెలుపుతున్నాము. దయచేసి ఇంకా మీరు రైతు మీద ఇంకా ఒకటి ఒకటి ఉపాధి హామీ పథకము కూడా రైతులకు అనుసంధానం చేయండి. ఊరికే వంకలు పనికిరాని పనికి పెట్టి డబ్బు ఆదా చేస్తున్నారు, ఏం ఉపయోగమే లేదు. ఉపాధి హామీ పని అంటే ఉపయోగం లేని పని అది. రైతులకు అనుసంధానం చేయండి కొద్దిగా. అదే గంట రెండు గంటలు ఉపాధి పనికి పోయే బదులు ఈ రైతులకి రైతులు బాగుపడతారు. దయచేసి సార్ మీరు ఉపాధి హామీ పని కూడా రైతులకి రైతులకి చాలా సంక్షేమ మంచి లాభసాటిగా జరుగుతుంది. దయచేసి ఉపాధి హామీ కార్యక్రమం కూడా పనులు కూడా రైతులకు అనుసంధానం చేయండి. ఒక పనికిరాని పని మట్టి కాసి వేస్ట్ పనులు అవి. దయచేసి ఇది చంద్రబాబు నాయుడు గారికి, పంచాయతీ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క కూటమి తరపున, రైతాంగం తరపున, అందరి తరపున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నా. నా పేరు దొడ్డనకేరి కురువ శివప్ప. ఇప్పుడు మనల్ని నూతనంగా మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నారు గౌరవనీయులు మీనాక్షి నాయుడు అన్న ఆశీర్వాదంతో, మా తెలుగుదేశం పార్టీ నాయకుల ఆశీర్వాదంతో అందరితోనూ నాకు మండల అధ్యక్షునిగా నూతనంగా ఎన్నుకోవడం జరిగినది. కానీ నా సాక్షక్తుల్లో నేను కూడా పార్టీ కోసం పనిచేస్తూ నాకు ఆరోగ్యం బాగుండి బాగుంటే ఇంకా నా ముందుకు పని చేస్తానని పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం, మీనాక్షి నాయుడు అన్న కోసం పని చేస్తానని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు కూటమి పార్టీల నాయకత్వం ఉల్లి రైతులు నష్టపోయినటువంటి పరిస్థితిని కూటమి ప్రభుత్వం గుర్తించి హెక్టార్కు యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇచ్చినటువంటి ప్రకారంగా ప్రతి రైతుకు హెక్టార్కు యాభై వేల రూపాయలు, ఎకరాకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
రౌండ్ తెలుపుకున్నాను.
దాని ప్రకారంగా రైతు పండించినటువంటి పంట ఏదైతే ఉందో అది కొనుగోలు చేయక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వము ఆ ఉన్నటువంటి ఉల్లిను, మార్కెట్లో ఉన్నటువంటి ఉల్లిను కూడా పన్నెండు వందలకు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొనుగోలు చేసినటువంటి ఉల్లిని కూడా ఎక్కడైతే సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో ఆ హాస్టల్ పంపించడం, అదేవిధంగా ప్రజలందరూ కూడా కొనుగోలు చేసేటువంటి రైతు భరోసా కేంద్రాలకు పంపిణీ చేయడం, అదేవిధంగా ఎవరైనా స్వచ్ఛందంగా రైతులు కొనేటువంటి వాళ్ళు ప్రజలుంటే వాళ్ళందరూ కూడా ఒక బస్తా వంద రూపాయలు కొనే విధంగా ఇక్కడ కర్నూలు జిల్లా ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు కూడా నిన్న ఆదేశించినటువంటి పరిస్థితిని మనమందరం చూసాం. కాబట్టి రైతు నష్టపోవడం బాధ కలిగించినటువంటి విషయం అందరికీ తెలుసు. కాబట్టి రైతు దేశానికే వెన్నెముక, కానీ రైతుకు ఎలాంటి కష్టం వచ్చినా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి చెప్పడానికే ఈరోజు ప్రతి ఎకరాకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం ఆ రకంగా ప్రయత్నం చేసింది. కాబట్టి రైతులు కూడా రైతు రైతులందరూ కూడా వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి తమకు వేసినటువంటి పంటను వాళ్ళందరికీ కూడా వివరించి తమకు రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా రాబట్టుకోవాలి. రాని పక్షంలో కూడా ఉన్నటువంటి కూటమి నాయకత్వాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈరోజు కూటమి పార్టీలుగా ప్రభుత్వానికి అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు, ఆదోని.
కూటమి నాయకులకు, భూపాలన్న గారికి, రామస్వామన్న గారికి, దేవేంద్రప్పన్న గారికి, శివప్ప గారికి, తిమ్మప్పన్న గారికి అందరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదములు. ముఖ్యంగా ఈ రోజు ఉల్లి రైతులకు ఇక్కడ పరామర్శించడానికి మేము అందరూ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగినది.
తిమ్మప్ప ఏ తిమ్మప్ప.
ముఖ్యంగా హెక్టార్కు వచ్చేసి యాభై వేల రూపాయలు, ఒక హెక్టార్కి యాభై వేల రూపాయలు, ఎకరాకి ఇరవై వేల రూపాయల ప్రకారము, హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు, రెండున్నర ఎకరాలకి యాభై వేల రూపాయల ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉల్లి వేసిన రైతులు ఇన్సూరెన్స్ చేస్తే కూడా ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కవర్ అవుతాయని చెప్పేసి అని ఇంతకు ముందు కూడా నేను పాండవగల్ గ్రామంలో కొంతమంది గణేకల్ పాండవగల్ సచివాలయము మొత్తం మండలంలో కూడా కొంతమంది రైతులు ఇన్సూరెన్స్ కూడా దీనికి కట్టడం జరిగినది. కానీ ప్రీమియం కూడా చాలా తక్కువగానే ఉంది అది. అదేవిధంగా మా ఎన్డీఏ గవర్నమెంట్ లోన దాదాపు మామిడి రైతులకు కిలో నాలుగు రూపాయల ప్రకారం కొని దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయలు రైతులు అకౌంట్లలో జమ చేయడం జరిగినది మా ఎన్డీఏ గవర్నమెంట్. అదేవిధంగా పొగాకు రైతులకు రెండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు కూడా రైతుల అకౌంట్లలో జమ చేయడం జరిగినది. అదేవిధంగా కోకో రైతుకు యాభై కోట్లు జమ చేయడం జరిగినది. అదేవిధంగా టమాటో వేసిన రైతులకు కూడా చాలా రేటు డౌన్ ఉంది. ఎనిమిది రూపాయల ప్రకారము గవర్నమెంట్ కొనుగోలు చేసేసి రైతు బజార్ల ద్వారా రైతులు మన ప్రజలకు అందరు కూడా అందించడం జరుగుతున్నది. అదేవిధంగా మొన్ననే అన్నదాత సుఖీభవ మొదటి విడత ఒక్కొక్క రైతు అకౌంట్లోన ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగినది. తొందరలోనే రెండవ విడత అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మరలా ఏడు వేల రూపాయలు జమ చేయడం అన్నదాత సుఖీభవ ఏడు వేలు అంటే పిఎం కిసాన్ అది కలిపి అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద రైతుల అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జగన్ రెడ్డి గతంలో దాదాపు ధాన్యం కొనుగోలు చేసి పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు మా రైతులకు బకాయి పడినాడు. ఆ అది కూడా ఆ పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు కూడా రీసెంట్ గా మొన్ననే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మా ఎన్డీఏ గవర్నమెంట్ పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల అకౌంట్ లో జమ చేయడము జరిగినది. అదే విధంగా ఈ ఉల్లి ఎవరైతే వేసినారో, ఒకవేళ ఇప్పుడు నేను రైతు ప్రజ రైతు నేను కానీ అన్న దేవేంద్రప్పన్న శివప్పన్న కౌలు చేసినారు నా భూమిని, వాళ్ళు కౌలు కార్డు చేయించుకుంటే వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. వాళ్ళు కూడా కౌలు కార్డు కూడా డబ్బులు పడతాయి పడతాయి. ఆ విధంగా ఎవరన్నా రైతులు ఉంటే కూడా కౌలు కార్డులు కూడా ఇంకా చేస్తున్నారు రెవెన్యూ వాళ్ళు. కౌలు కార్డు చేసుకొని కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. నా పేరు పాండవగల్ అయ్యన్న, తెలుగు రైతు జనరల్ సెక్రటరీ స్టేట్.
ఈ ఉల్లి రైతుల కష్టాలని చూసి ఎన్డీఏ కూటమి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులు పడుతున్న ఇబ్బందుల పట్ల, ఉల్లి రైతులు పడుతున్న ఇబ్బందుల పట్ల ఇమీడియట్గా స్పందించి క్షేత్రస్థాయిలో సమాచారం సేకరించి రైతుల్ని వాళ్ళకి ఒక ఇబ్బందుల్లో మనం ఆదుకోవాలని ఒక సంకల్పంతో ఇవాళ ఉల్లి రైతులకు ఎంఎస్పి రేటు కింద పన్నెండు వందల రూపాయల చొప్పున కొనుగోలు చేస్తూ, అలాగే విపరీతంగా నష్టపోయినారని ఆయనకి క్షేత్రస్థాయి నుంచి సమాచారం తెలుసుకున్న తర్వాత నిన్న హెక్టారుకు యాభై వేల రూపాయల చొప్పున ఎవరైతే ఉల్లి రైతులు వేసినారో వాళ్ళకి నష్టపరిహారం కింద ఎకరాకి యాభై వేల రూ హెక్టార్కి యాభై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి ఎవరైతే ఉల్లి రైతాంగం ఎవరైతే వేసారో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారిని హర్షించడం జరిగింది. ఆ సందర్భంగా మేము ఇక్కడ దొడ్డనగేరి గ్రామానికి వచ్చినాము. కొద్దిగా సమాచారం ప్రజలకు తెలియాలి కాబట్టి ఆ యొక్క సమాచారాన్ని క్లుప్తంగా నేను వివరిస్తాం జరుగుతుంది. దాదాపుగా ఈ కర్నూలు ఖరీఫ్ సీజన్లో కర్నూలు జిల్లాలో నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల్లో ఉల్లి పంట సాగు చేశారు. ఈ ఇప్పుడు ఏదైతే ఈ హెక్టార్కి యాభై వేల రూపాయల చొప్పున ఏదైతే ప్రభుత్వము రైతులకి చెప్పిందో అది ఈ కర్నూలు జిల్లాలో దాదాపుగా ఇరవై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది మంది రైతులు ఇవాళ లబ్ధి పొందుతున్నారు ఈ యొక్క పథకం కింద. మన మండలంలో దాదాపుగా ఆదోని నియోజకవర్గం సంబంధించిన ఆదోని మండలంలో ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎకరాల్లో ఉల్లి పంట విస్తరణం జరిగింది. దాదాపుగా మూడు వందల యాభై హెక్టార్లు ఒక్క ఆదోని మండల ఆదోని కాన్స్టిట్యున్సీకి ఎవరైతే ఈ ఉల్లి రైతులు పంట వేశారో హెక్టార్ ప్రకారంగా మూడు వందల యాభై హెక్టార్లు మన ఆదోని మండలంలో as per horticultural office agricultural report ప్రకారం ఈ క్షణానికి వాళ్ళు సేకరించిన సమాచారము మూడు వందల యాభై హెక్టార్లు దాదాపుగా ఇవ్వడం జరిగింది. ఈ మూడు వందల యాభై హెక్టార్లకి యాభై వేలు చొప్పునంటే మన నియోజకవర్గానికి దాదాపు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం మన ఆదోని నియోజకవర్గ రైతుల్ని ఆదుకుంటా ఉంది. ఇంకా ఎవరైనా రైతులు ఉల్లి పంట వేసిన వాళ్ళు వాళ్ళ యొక్క ఊర్లో రైతు సేవా కేంద్రంలో పోయి వాళ్ళ పేరు ఉందో లేదో నమోదు చేసు లేకుంటే క్షేత్రస్థాయిలో పోయి మీరు ఆ రైతు సేవా కేంద్రాల్లో మీ రైతులు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
అన్న, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నమోదు చేసుకుంటే కూడా వర్తిస్తుంది.
వర్తిస్తుంది. ఎవరైతే ఇప్పుడు పంట వేసినారో పంట వేసి ఒకవేళ హార్ అదే అందుకే సారు మమ్మల్ని అందరినీ క్షేత్రస్థాయిలోకి పోయి మీరు పరిశీలించండి అని చెప్పడం జరిగింది.
వేసినారు గతంలో, ఇప్పుడు చేసుకోలేదు.
ఎక్కడైతే ఇప్పుడు రైతు సేవా కేంద్రంలో ఎవరైతే ఉల్లి పంట వేసినారో వాళ్ళ వాళ్ళ పేర్లు నమోదు కాలేదనుకోండి, ఆ సంబంధించిన ఆ ఊరు మా ఆ నాయకులు మా మా కూటమి నాయకులు అందరు పోయి ఎవరైతే లబ్ధి ఒరిజినల్గా వేసి వాళ్ళ పేరు వాళ్ళు లేకున్న వాళ్ళని కూడా వాళ్ళని దాంట్లో చేర్పించే బాధ్యత మా కూటమి నాయకులు తీసుకుంటారు. ఆ ఆ రకంగా పైన ముఖ్యమంత్రి గారితో నుంచి మాకు ఆ రకంగా ఆదేశాలు కూడా వచ్చాయి.
ఫైనల్ డేట్
సచివాలయాల్లో
చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు.
ఎప్పటికైనా.
బట్ పూరా లేట్ చేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. ఎవరికైనా ఇప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చినప్పుడు ఇది as per as per government record ప్రకారంగా హార్టికల్చరల్ వాళ్ళు చేసినవి కూడా మన ఆదోని నియోజకవర్గంలో ఆదోని మండలం అంతా కలిపి ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎకరాల్లో ఈ ఈ క్షణానికి
పంట నమోదు చేసుకుంటారు, ప్రతి సంవత్సరం చేసుకుంటారా? అంటే అయిపోయింది. ఇప్పటి వరకు
ఇప్పటి వరకు. ఇంకా ఏదన్నా ఇప్పుడు కొద్దిగా సమాచారము మీరు కూడా మీడియా సోదరులు కూడా ఈ యొక్క మెసేజ్ని పబ్లిక్ లేకి ఎక్కువ తీసుకుపోతే ఎవరన్నా మర్చిపోయిన వాళ్ళు ఉంటారు, ఎవరన్నా ఇప్పుడు ఇట్లా పడి చెడిపోయిందని సుగ్గిపోయిన వాళ్ళు ఉంటారు, అట్లా వాళ్ళు కూడా వచ్చే
నెమలికంటి పొలము మన దొడ్డల కేరళ నెమలికంటి పొలం ఎక్కువ ఉండవన్న రైతులకి
అవకాశం వస్తుంది.
క్రాప్ బుకింగ్ చేయండి ఇప్పుడు.
ఇస్తారన్నా ఇవి డబ్బు.